హాయ్ అండి అందరికీ, Healthy Heaven కి స్వాగతం. ఈ రోజు వచ్చేసి నేను పచ్చళ్ళ స్పెషల్ చూపించేస్తున్నానండి. ఎందుకంటే మామిడికాయ పచ్చడి సీజన్ వచ్చేసింది కదా. ఇది వచ్చేసి తురుం పచ్చడి అండి. ఇది వెల్లుల్లి పచ్చడి ఈ సీజన్. ఇది వచ్చేసి మామిడికాయ తురుం పచ్చడి అండి. ఇది మామిడికాయ వెల్లుల్లి పచ్చడి. ఇదేమో పల్లి చట్నీ అండి, పల్లి మామిడికాయ చట్నీ. ఇదేమో అల్లం మామిడికాయ చట్నీ. ఇదేమో పెద్ద ఆవకాయ చట్నీ. ఇలా 5 రకాలతో ఈరోజు భోజనం చేసేస్తాను, చూసేయండి మీరంతా. ఇదిగోండి, నేను వేడి వేడి అన్నం వడ్డించేసుకుంటున్నాను. అందరూ చాలా మంది అంటుంటారు నెయ్యి వేసుకొని తినాలి వేడి వేడి ఆవకాయ అని. కానీ మేం మాత్రం ఏం చేస్తామంటే అండి, యాక్చువల్ గా వేడి వేడి పోపు నూనె అండి. మనం మామిడికాయ చట్నీలో పోపు వేసుకుంటాం కదా, ఆ పోపు నూనె ఇలా అన్నంలో వేసుకొని తినేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం పోపు వేస్తాం కదా చట్నీకి, అప్పుడే కొంచెం ఆయిల్ ఇలా తీసి పెట్టేసుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇదిగోండి, అల్లం మామిడికాయ అంటే నాకు చాలా ఇష్టం. ఫస్ట్ అదే కలిపేస్తున్నాను. అన్ని కలుపుకొని చూద్దాం అనుకున్నాను కానీ షార్ట్ లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, అందుకని మామిడికాయ అల్లం పచ్చడి మాత్రమే చూపిస్తున్నానండి. అల్లం పచ్చడి అంటే నాకు భలే ఇష్టం. చూసారా కలర్ ఎంత బాగుందో. దీంతో పాటు ఏంటంటే మామిడి పండ్లను నంచుకోవడం బాగా అలవాటు అండి మా అందరికి. యాక్చువల్ గా రెగ్యులర్ గా మనం పెరుగన్నంతో తింటుంటారు కదా, మేము మాత్రం పచ్చడి అన్నంతో మామిడికాయ తింటుంటాం. ఇదిగోండి, మీ అందరికి కూడా ఒక ముద్ద పెట్టేస్తున్నాను, తినేసేయండి. చాలా ఎమ్మీగా ఉందండి అసలు పచ్చడి, సూపర్ అసలు. దీంతో మామిడి పండు అయితే అద్భుతం అసలు. ఇదిగోండి, ఫస్ట్ అల్లం మామిడికాయ చట్నీ నాకు ఇష్టం అని కలిపాను కదా, ఇప్పుడు పల్లి మామిడికాయ చట్నీ అండి. ఇది కూడా సూపర్ గా ఉంటుంది. ఇది మా హస్బెండ్ కి అయితే చాలా ఇష్టం. మా హస్బెండ్ కి బుక్క పెట్టి చూపిస్తాను. బావా, ఇదిగో పల్లి మామిడికాయ చట్నీ ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పేసి.
సూపర్.
ఇదిగోండి మూడో చట్నీ. ఇది వచ్చేసి మామిడికాయ చట్నీ కలుపుతున్నానండి. ఇది మా చిన్న బాబుకి ఇష్టం అని కలుపుతున్నాను. మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి మా ముగ్గురికి ఇష్టమైంది 1 by 1 కలిపేస్తున్నానండి. ఇదిగోండి, చూసారా కలర్ ఎంత బాగుందో మామిడికాయ పచ్చడి. ఇదిగోండి మామిడికాయ పచ్చడి మా చిన్న అబ్బాయికి పెడుతున్నాను, వీడికి చాలా ఇష్టం. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తావు కదా నాన్న? ఎలా ఉంది బేటా? ఆగాలా?
అవసరం.
ఇదిగోండి, మీ అందరికి కూడా ముద్ద పెట్టేస్తున్నాను. ఇంకా 2 చట్నీలు కూడా కలుపుకొని మేమంతా తినేస్తామండి. ఇలా నాకు తెలిసి పచ్చళ్ళ సీజన్ లో అందరూ పచ్చళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. నేను కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తానండి. ఇది కూడా మంచిదేనండి. పచ్చళ్ళు సీజన్ వైజ్ గా పెట్టుకుని తింటే చాలా మంచిదండి.